సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్, STP అంటారు. ఓకే, ఈ STP ఎక్కువగా బిజినెస్ పర్సన్స్కి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక చిన్న స్మాల్ బిజినెస్ పర్సన్స్ ఉన్నారు. వీళ్ళకి ఒక 6 మంత్స్కి ఒకటేసారి 20 ల్యాక్స్ వచ్చింది. వాళ్ళకి ఎవ్రీ మంత్ ఇంత ఇన్కమ్ వస్తుందని గ్యారంటీ ఉండదు. ఓకే, ఒక నెల తక్కువ వస్తుంది, ఒక నెల ఎక్కువ వస్తుంది. ఒకటేసారి ఒక ప్రాజెక్ట్ ఏదో చేశారు, దానికి ఒక 20 ల్యాక్స్ వచ్చింది అనుకో. ఈ 20 ల్యాక్స్ని వీళ్ళు ఒక లిక్విడ్ ఫండ్లో పెడతారు. ఈ లిక్విడ్ ఫండ్లో ఏంటంటే మన సేవింగ్ అకౌంట్ లాగా దాదాపుగా 3 to 4% మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది, సేఫ్టీ ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది. ఈ వచ్చిన 20 ల్యాక్స్ని ఒకటేసారి ఏదన్నా ఒక మ్యూచువల్ ఫండ్లో పెట్టారనుకున్నాం, లేదా ఒకటేసారి ఒక స్టాక్లో పెట్టారనుకో. ఈ స్టాకు ఇతను పెట్టిన 2 డేస్కి దాదాపుగా ఒక 10% స్టాక్ పడింది. అంటే 20 ల్యాక్స్లో దాదాపుగా 2 ల్యాక్స్ లాస్ అయిపోయింది. సో కొత్తగా వచ్చారు, ఒకటేసారి 18 ల్యాక్స్ ఏం చేస్తారు, ఇమీడియట్గా డ్రా చేస్తారు. ఇలా డ్రా చేసినప్పుడు ఏమవుతుంది, దాని మీద ఛార్జెస్ అవి ఇవి పడిపోయి దాదాపుగా 2 ల్యాక్స్ ఏవో లాస్ అవ్వడానికి స్కోప్ ఎక్కువగా. అదే సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్లో ఎలా ఉంటుందంటే, మీరు ఈ 20 ల్యాక్స్ని మీరు ఒక లిక్విడ్ ఫండ్లో పెట్టారు. ఈ లిక్విడ్ ఫండ్లో నుంచి నెల నెల 1,00,000 రూపాయలు మాత్రమే దాంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు చూశారు. అంటే మీ సిప్లోకి వెళ్ళేటట్టు ప్లాన్ చేశారు. సో నెలకు 1 లక్ష, నెలకు 1 లక్ష, ఇట్లా 20 నెలలకి ఎవ్రీ మంత్ అందులో డిపాజిట్ అయ్యేటట్టు చూశారు అనుకున్నాం. దీన్ని సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ అంటారు. మీ లిక్విడ్ ఫండ్లో నుంచి దాంట్లోకి ఇన్వెస్ట్ అవుతుంది. సో మీరు పెట్టిన 1 ల్యాక్ పెట్టారు, 1 ల్యాక్ పెట్టిన ఎమ్మటే స్టాక్ మార్కెట్ ప్రాబ్లం అయింది, మ్యూచువల్ ఫండ్ ఒక 10% పడిపోయింది, ఓకే 80,000. కానీ మిగిలిన మీ 19 ల్యాక్స్ సేఫ్గానే ఉంటాయి. సో మీరు లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి ఇది మీకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. సో దీనికోసం అని చెప్పి ముఖ్యంగా ఎవరైతే బిజినెస్ పర్సన్స్ ఉన్నారో, ఎవరైతే ఇర్రెగ్యులర్ ఇన్కమ్ ఉంటుందో వాళ్ళకి ఈ సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట.